హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంతో అయితే వచ్చానండి. ఇదే స్వీట్ కార్న్ చాట్ అండి. ఈ వర్షాకాలంలో అయితే ఇలా వేడి వేడిగా చేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా వేడి వేడిగా చేసిస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే స్వీట్ కార్న్ మొత్తాన్ని ఇలా తీసి క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని నీటిని వేడి చేసుకోవాలి. ఈ నీళ్లు వేడైన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్ మొత్తాన్ని వేసేసుకోవాలి ఈ వాటర్లో. తర్వాత ఇది అయితే మనకు ఉడకడానికి నాకైతే ఒక 5 to 10 minutes time పట్టిందండి. మనం ఒక స్వీట్ కార్న్ తీసుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది అది ఉడికిందో లేదో అని. ఇది ఉడికిందని చెప్పడానికి ఒక చిన్న టిప్ అండి. ఇది అప్పుడే మనకు కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి. ఇలా అయితే స్వీట్ కార్న్ ఉడికింది అని అర్థమవుతుంది. తర్వాత దీన్నంతా తీసి ఒక జాలి గిన్నెలోకి వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోవాలి. అందుకే ఇలా జాలి గిన్నెలో అయితే వేసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తాన్ని తీసేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి ఇది స్నాక్ అయితే మనకు. తర్వాత ఒక బాండ్లీ పెట్టేసి దీంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ చాట్ అయితే ఆయిల్లో కన్నా నెయ్యిలో వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నెయ్యి హీట్ అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకోవడం వలన మనకు చాట్ అయితే కలర్ఫుల్గా వస్తుందన్నమాట. తర్వాత ఇందాక ఉడికించి పెట్టేసుకున్న కార్న్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. ఈ స్వీట్ కార్న్ అనేది ఆల్రెడీ ఉడికిపోయింది కదా మనకు, అందుకే ఫ్రై అవ్వడానికి మనకు ఎక్కువగా టైం పట్టదన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపోయినంతగా. ఇది అప్పుడే కలర్ చేంజ్ అయిపోతుందండి మనకు ఫ్రై అయితే. తర్వాత ఇప్పుడు దీంట్లో మిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నాను.
తర్వాత దీంట్లో నేను కొద్దిగా చాట్ మసాలా అయితే వేసుకున్నాను. చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు టేస్ట్ కోసము. ఇలా వేసుకొని మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. మనం వేసిన పౌడర్స్ మొత్తం కార్న్కు మంచిగా పట్టేటట్టుగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే లాస్ట్కు నిమ్మకాయ పిండేసుకోవాలి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఇది స్నాక్ అయితే. ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకొని కలిపేసుకోవాలి మొత్తాన్ని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు స్కూల్ నుంచి రాగానే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.